రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఇచ్చిన పిలుపులో భాగంగా ఎరకుండపాలెం పట్టణంలోని ఉమర్ బిన్ ఖతాబ్ మసీదు వద్ద గోడ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది ఈ ఉద్యమం ఆగస్టు పదిహేను నుండి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగుతుందని తెలిపారు అనంతరం మండల విద్యాధికారి ఆంజనేయులు కలిసి విద్యారంగంలోని సమస్యలపై మెమరాండం సమర్పించి పలు అంశాలపై చర్చలు జరిపారు అనంతరం విద్యార్థులకు నైతిక విలువల పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించారు కార్యక్రమంలో ఎస్ఐఓ ఆంధ్రప్రదేశ్ మీడియా సెక్రటరీ అబ్దుల్ రకీబ్ పట్టణ అధ్యక్షుడు రియాస్ పట్టణ కార్యదర్శి సఫీయుల్లా సభ్యులు నాసర్ ఇర్ఫాన్ అరాఫత్ తదితరులు పాల్గొన్నారా మీడియా మిత్రులందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి స్టూడెంట్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇండియా ఎస్ఐఓ ఈ నెల ముప్పై వరకు ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎడ్యుకేషన్ మూమెంట్ని ఆంధ్ర ఎడ్యుకేషన్ మూమెంట్ అనే పేరుతో ఒక ఉద్యమాన్ని నడుపుతుంది దీంట్లో భాగంగానే ఈరోజు ఎర్రబండపాలెం గారి యొక్క ప్రెస్ మీట్ని నిర్వహించడం జరిగింది స్టూడెంట్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇండియా గత నలభై రెండు సంవత్సరాలుగా విద్యార్థుల్లో యువకుల్లో నైతికతను పెంపొందించడానికి మరియు వారిలో విలువలను పెంపొందించడానికి ప్రయత్నిస్తూనే ఉంది మరియు వారిలో ఉండేటువంటి ఏదైతే విలువలను ఉన్నాయో వాటన్నిటినీ కూడా పెంపొందించడానికి విద్యలో ఉన్నటువంటి విలువలను తగ్గకుండా చూడడానికి ఇంకా విద్యార్థుల్లో ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించడానికి గత నలభై రెండు సంవత్సరాలుగా కూడా పోరాడుతుంది అయితే ఇందులో భాగంగానే ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు ఆంధ్ర ఎడ్యుకేషన్ మూమెంట్ అనేటువంటి పేరుతో ఈ యొక్క ఉద్యమాన్ని నిర్వహించడం జరిగింది దీంట్లో ప్రధానంగా మూడు విషయాలను మేము చేయబోతున్నాము ఒకటి ఏదైతే వి విద్యాలయాల్లో ఉన్నటువంటి వి విద్యాలయాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించినటువంటి సర్వేలు ఇంకా విద్యా అభివృద్ధి పట్ల ఏదైతే సామూహిక ఒపీనియన్స్ ఏవైతే ఉన్నాయో దీని గురించిన దీని గురించి ఇంటెలెక్చువల్స్ మీట్స్ ఇంకా దీని తర్వాత విద్యా సంస్కరణలో విద్యార్థులను కూడా భాగస్వామ్యం చేయడం ఈ యొక్క మూడు విషయాలను ప్రధానంగా తీసుకుని మేము పని చేయబోతున్నాము దీని తర్వాత మేము చేసేటువంటి ప్రధాన కార్యాలు ఇందులో ఏమిటంటే ఒకటి రాష్ట్రంలో విద్య యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అనేటువంటి దాని మీద సర్వే చేయడం దీనికి దీనికోసమని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ఊర్లలో ఒక పది స్కూల్స్ని ఒక్కొక్క ఊర్లో కూడా పది స్కూల్స్ని తీసుకున్న సర్వేలు నేను చేయడం ఇందులో ఏదైతే విషయాలు విద్యార్థుల్లో కానీ లేకపోతే ఆ యొక్క క్లాస్ రూమ్స్లో కానీ ఏదైతే లోపాలు ఉన్నాయో వాటి కూడా నేను గవర్నమెంట్ వద్ద తీసుకుని వెళ్ళడం ఇంకా పట్టణాల్లో గ్రామాల్లో ఏదైతే విద్యా అవసరాలు ఏదైతే ఉన్నాయో వీటి గురించి నేను సర్వే చేయడం దీని తర్వాత రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఏదైతే రెండు వేల తొమ్మిదిలో వచ్చిందో దాని యొక్క ఇంప్లిమెంటేషన్ ఇప్పటివరకు ఎక్కడి వరకు ఉంది దాని యొక్క ఇంప్లిమెంటేషన్ గురించి కానీ దాని యొక్క ఆడిట్ గురించి కానీ ఎప్పటివరకు గవర్నమెంట్ ఏ సర్వే తీసుకుంది దీని గురించి కూడా నేను ముందుకు సర్వే చేయబోతున్నాను ఇంకా ఏదైతే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ గురించి ప్రజలకు ఎక్కడ వరకు తెలుసు ఇంకా ప్రజల్ని దీని గురించి చైతన్యవంతుల్ని చేస్తూ నేను ఉద్యమాన్ని ముందుకు తీసుకుని దీని తర్వాత రాష్ట్రంలో విద్యా విధానం ఏ విధంగా ఉంది మరియు యొక్క మరియు దీని యొక్క బడ్జెట్ని ఏ విధంగా కేటాయించడం జరిగింది దీని మీద కూడా మా యొక్క ఈ మూమెంట్ నడుస్తుంది ఇంకా ప్రభుత్వ విధానాల యొక్క విశ్లేషణ ఏదైతే గవర్నమెంట్ ఏదైతే విద్యను తీసుకుని ఎలాంటి మార్పులను విద్యను కోరుకుంటుంది ఇంకా విద్యారంగంలో ఎలాంటి విషయాన్ని ఈ యొక్క ప్రభుత్వం కోరుకుంటుంది అనేటువంటి విషయాలపై కూడా నేను ఈ యొక్క ఉద్యమాన్ని నడిపిస్తున్నాను ఇంకా ఏదైతే విద్యార్థుల్లో లేకపోతే కళాశాలల్లో అన్నీ కూడా విద్యా సమాన వనరులను పంపిణీ చేసే విధంగా కూడా ఈ యొక్క ఉద్యమాన్ని మేము నడుపుతూ ఉన్నాము ఏదైతే వనరులు ఈ రోజు క్లాస్ రూమ్స్ కానివ్వండి లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి స్కూల్స్ లో ఉన్నటువంటి టీచర్స్ కానివ్వండి ఉపాధ్యాయులు కానివ్వండి అందరి గురించి కూడా ఎలా ఎడ్యుకేషన్ రన్ అవుతుంది ఎలా ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా గవర్నమెంట్ నడుపుతుంది అనే దాని మీద నేను ఈ ఈ యొక్క మూమెంట్ని చేస్తున్నాను నేను కోరేది ఏంటంటే మీ పాత్రికేయులందరూ కూడా మీడియా మిత్రులందరితో కోరేది ఏంటంటే ఈ యొక్క మూమెంట్ని మాకు సపోర్ట్ చేయండి ఇంకా దీని ద్వారా మేము గవర్నమెంట్ని ప్రశ్నించేటువంటి లేకపోతే ప్రశ్నలను లేవనెట్టేటువంటి గొంతుగా నేను నిలబడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ నేను మొహమ్మద్ అర్జుల్ రఫీ Rasta Karya that students Islamic organization of India and